హలో, నమస్తే అండి ఆదాబ్. This is Haritha Akkala and I'm an emotional wellness coach. Me partner వాళ్ళు ఎవరైనా అవ్వనివ్వండి, వైఫ్ అయితే హస్బెండ్, హస్బెండ్ అయితే వైఫ్, గర్ల్ ఫ్రెండ్ అయితే బాయ్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్ అయితే గర్ల్ ఫ్రెండ్, పదే పదే కాల్స్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారా అంటే ఒక కాల్ రెండు కాల్స్కి పర్లేదండి, but 50 calls, 60 calls, missed calls ఉన్నాయి మీ ఫోన్స్లో అంటే మీరు ఒక కండిషన్ క్రాస్ అవుతూ ఉంటారు, right? At the same time మీకు అన్నిసార్లు మీ partner call చేస్తున్నారు అని అంటే వాళ్ళకు కూడా ఒక ఇష్యూ ఉంది. అదేంటో చెప్పనా? విపిటి అంటే బార్డర్ లైన్ పర్సనాలిటీ డిజార్డర్ అంటాం. దానికి కూడా ఒక సొల్యూషన్ ఉందండి. థెరపీ లేని ట్రీట్మెంట్, మనకి సొల్యూషన్ లేని ప్రాబ్లమే ఉండదు కదా. సో వాళ్ళకి ఏం చేయాలి మరి? ఇంత సతాయిస్తున్నారు, ఈ రిలేషన్షిప్ నాకు హెవీ అయిపోతుంది, ఎవరో పీకల మీద కూర్చున్నట్టు అనిపిస్తుంది కదా మీకు. I agree. కానీ ఒక్క నిమిషం వాళ్ళ షూస్లోకి వెళ్ళి ఆ సిచ్యువేషన్ని ఊహించుకోండి. వాళ్ళ చైల్డ్హుడ్లో ఒక ట్రామా ఫేస్ చేసి ఉంటారు. అదేంటో చెప్పనా? Fear of abandonment. నేను ఒక చిన్న మిస్టేక్ చేస్తే నేను ప్రేమించిన వాళ్ళు నాకు దూరం అయిపోతారేమో అన్న భయము, అంటే బాగా ఎమోషనల్ ఇన్సెక్యూరిటీస్ నుంచి వాళ్ళు పెరుగుంటారు చిన్నప్పుడు. ఆ చిన్నతనంలో వాళ్ళ ఫామ్ అయిన బిలీఫ్ సిస్టమ్ పెద్దగా అయిన తర్వాత స్ట్రాంగ్ అయిపోయి ఉండుంటుంది. ఆ వాళ్ళు నుంచి వచ్చే అతి ప్రేమని మీరు భరించలేనిదిగా కొంచెం తయారయ్యి ఉండొచ్చు. No problem with that. ఇది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. బట్ మీరు ఐడెంటిఫై చేయగలిగితే మాత్రం మీ పార్ట్నర్కి మీరు హెల్ప్ చేయగలరు. ఎలా అంటారా? ఇంకొంచెం ప్రేమ, ఇంకొంచెం నమ్మకం, ఇంకొంచెం patience and lots of support. చాలా సపోర్ట్ వాళ్ళకి మీరు ఇవ్వాల్సి ఉంటుంది. మీకు నేను ఏమైనా హెల్ప్ చేయగలను అనిపిస్తే మాత్రం డెఫినెట్గా మాకు కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.